ఇవన్నీ నీకోసమని సృజన ఎగబెట్టిందమ్మా.
సృజన అన్నీ తీసి పెట్టిందా? తిన్నానా ఏంటంటే ఇవన్నీ?
కూర్చో చెప్తా.
Hey guys, welcome back to one more mini vlog. ఇంకా ఈ వీడియో ఏంటంటే మొన్న మా sister in law వాళ్ళ ఓన్ ప్రాపర్కి వెళ్ళి ఉన్నదనమాట, వాళ్ళ మదర్ వాళ్ళ హోమ్కి. సో మొన్న ఫెస్టివల్కి ఇంకా వచ్చేటప్పుడు తన స్నాక్స్ తెచ్చిందనమాట. ఇవన్నీ ఇక్కడ వాళ్ళందరికీ పంచారంట. అండ్ నేను కూడా టెన్ డేస్ నుండి వస్తాను వస్తాను అంటుంటే సో ఇంకా ఇవన్నీ నా కోసం తీసి పెట్టారంట. అదే ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ ఏమేమి తెచ్చింది, let's get into the video.
నాకు ముందు నుండే తెలుసు.
సేమియా ఉండలు,
సేమియా ఉండలు, ఓకే.
స్వీట్ చకోడీ,
స్వీట్ చకోడీ,
మూడు
ఇది ఇది కూడా మూన్ బిస్కెట్సే, ఓకే.
మూడు బిస్కెట్స్, బొంబాయి లకడి,
ఇదేందో బొంబాయి, నేనైతే ఫస్ట్ టైం వింటున్నా అండ్ ఫస్ట్ టైం చూస్తున్నా ఇవి.
ఇంకా బిస్కెట్,
ఇంక ఇవి బిస్కెట్స్, ఇంకా యాజ్ యూజువల్ బిస్కెట్స్ అందరికీ తెలిసే ఉంటాయి. జిమ్ జామ్ బాగుంటాయి, జిమ్ జామ్ బిస్కెట్స్. ఇవన్నీ మొన్న సృజన ఫెస్టివల్కి వెళ్ళింది sister in law. సో వచ్చేటప్పుడు ఈ స్నాక్స్ అన్నీ తెచ్చిందనమాట. అండ్ అందరికీ పంచారంట ఇక్కడ కూడా. మళ్ళీ నేను వస్తాను అని టెన్ డేస్ నుండి చెప్తూనే ఉన్నాను అనమాట. అందుకనేసి నా కోసం అన్నీ తీసి పెట్టారు. ఇవి డేట్స్. ఇది వచ్చేసి కారం పూసలు, చెక్లాలు, ఒక్కో సైడ్ ఒక్కోలా పిలుస్తారు. మీ సైడ్ ఏం పిలుస్తారు?
స్వీట్ పూరి కోవా, కప్ కప్ కోవా.
అదేం సృజన? కప్ కోవా అంట అండి. ట్రై చేద్దాం ఇది కూడా. పాల్కోవా టైప్.
Curry curry.
అనపగింజల కారం చేస్తుంది మా అమ్మ, చికెన్ కర్రీ టైప్లో చేస్తుంది అనమాట. మేము చిన్నగా ఉన్నప్పటి నుండి మా ఫేవరెట్ కర్రీ ఇది, నాన్ వెజ్ తర్వాత. సో మేము వస్తున్నాం అనేసి ఇవి రెడీ చేసి ఇలా ఉంచింది వచ్చిన తర్వాత కర్రీ చేయడానికి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకైతే ఇదేంది మా ఉద్దివడ అండ్ అల్లం చట్నీ, టమోటా చట్నీ, పెసరట్టు, దోశ అన్నీ చేసింది అనమాట. ఈ చట్నీలు అయితే మా సిస్టర్ ఇలానే చేసిందంట. చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
ఇంకా ఈ ఫ్లవర్స్ మల్లెపూలు అనమాట తనే తెచ్చిందంట. టెన్ డేస్ నుండి అలాగే జాగ్రత్తగా ఎత్తి పెట్టిందంట, నేను వచ్చే వరకు బాగుండాలి పెట్టుకుంటాననేసి.